నగరాన్ని అన్ని విధాలుగా తీర్చిదిద్దిన ఘనత మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్కే దక్కుతుంది అని, కూటమి అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లో సిటీలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఏం అభివృద్ధి చేశారో చెప్పగలరా అని వైసీపీ సీనియర్ నాయకుడు బిల్డర్ చిన్న డిమాండ్ చేశారు. మార్గాని భరత్ పై విమర్శలు చేసిన టీడీపీ నాయకుడు బుడ్డిగ రాధాపై ఆయన తీవ్రంగా మండిపడ్డారు. స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మార్గాని భరత్ను పారాచూట్ ఎంపీ అని విమర్శిస్తున్నారని, మరి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుని ఏమనాలని, సుడిగాలి ఎమ్మెల్యే, తాడు బొంగరం ఎమ్మెల్యే లేని ఎమ్మెల్యేగా సంబోధించాలని ప్రశ్నించారు. సూపర్ సిక్స్ పేరుతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసి మాయమాటలు, అబద్ధాలు ప్రచారం చేసి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై పోటీకి వచ్చారని ఎద్దేవా చేశారు. భరత్రామ్ ప్రజల గుండెల్లో ఉన్నారన్నారు. సోడదాసి సుందర్ సింగ్ మాట్లాడుతూ కాశీ నవీన్ అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని, పేపర్ మిల్ పరంపర స్కీమ్లో అవినీతి జరిగినప్పుడు చిట్టూరి ప్రవీణ్ చౌదరి ఏ పార్టీలో ఉన్నారో తెలియదా అని ప్రశ్నించారు. పేపర్ మిల్లులో కార్మికుల, ఉద్యోగులకు భద్రత కల్పించాలి అని, వారి జీవితాన్ని నాశనం చేయవద్దని కోరారు. సమావేశంలో వైసీపీ నాయకులు కొమ్మోజు దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
అనేసి మరి మన బుడ్డి రాధా గారు మరి అంటున్నారు. మరి ఆయనకి అంత బాధ వేయడం మరి నాకు అర్థం కావట్లేదు మా మాజీ ఎంపీ గారిని అన్నందుకు. మరి బుడ్డికి రాధా గారిని ఒకటి అడుగుతున్నాం, మరి మీ ఎమ్మెల్యేని ఏమనాలి? మీ ఎమ్మెల్యేని ఏమనాలి మీరే చెప్పండి ఒకసారి. మీరు మా ఎంపీని అడుగుతున్నారు కదా, మా ఎక్స్ ఎంపీ గారిని అంటున్నారు కదా మీరు, మరి మీ ఎమ్మెల్యేని ఏమనాలి? తాడు బొంగరు లేని ఎమ్మెల్యే అనాలా? మీరు మా ఎంపీ గారిని అంటున్నారు, ఏం చూసుకుని అంటున్నారు మా ఎంపీ గారిని? మా ఎంపీ గారు కాలి గోరుకు కూడా పనిచేయ నువ్వు ఇప్పుడు చెప్తున్నావు, మా ఎంపీ గారి కాలి కాలికున్న గోరు కూడా పనిచేయవు. ఆయన గోల్డెన్ స్పూన్లో పుట్టాడు, నెంబర్ వన్ మార్గాని భరత్రామ్ అంటే. మీరు తెలుసుకొని మాట్లాడండి ఏదైనా సరే. అది మరి అదే పారాషూట్ మీద మా ఎంపీ గారు మరి ఢిల్లీ వెళ్ళి రాజమహేంద్రవరాన్ని ఒక సుందర భవనంగా తయారు చేసి తెచ్చుకొచ్చాడు. మరి ఈ రోడ్లు ఈ రోడ్డు పార్కులు కానీ రోడ్లు కానీ డ్రైవర్స్ మొత్తం ఇవన్నీ చూస్తున్నారు మొత్తం అంతా కూడా. మరి అదే పారాషూట్ మీద వెళ్ళి మరి డబ్బు అది తీసుకొచ్చి రాజమహేంద్రవరానికి పెట్టి ఈ రోజంతా కూడా చక్కగా ఓ బెంగళూరు సిటీ కింద తీర్చిదిద్దాడు మార్గాని భరత్రామ్ గారు. ఏంది మీరు మాట్లాడేది బుడ్డికి రాధా గారు? ఏంది మీరు చెప్పేది అసలు? అని సూపర్ బజార్ గురించి మాట్లాడుతున్నారు, గౌతమ్ సూపర్ బజార్ గురించి. గతంలో ఛాలెంజ్ కాసాం మేము, ఇప్పుడు కూడా బండబొట్టి ఛాలెంజ్ కాస్తున్నాం మేము. నీకేమైనా ఓపుకుందా? నువ్వు నిరూపించు. మా ఎంపీ ఐదు కోట్లు తీసుకున్నట్టు నువ్వు నిరూపిస్తే దేనికైనా రెడీ మేమంతా కార్యకర్తలు. అక్కడ మూడు వందల రెండు వందల యాభై గజాల సైట్ అది. ఆ సైట్ వచ్చి గట్టిగా వాల్యూ చేస్తే రెండు కోట్లు కూడా వాల్యూ చేయలేదు, ఐదు కోట్లు ఇచ్చారు అవతల వాళ్ళు. అంటే మీకు ముడుపులు ఎంత అంటే మీకు ఇప్పుడు మరి మీరు ఇప్పుడు చేస్తున్నారు కదా అక్కడంతా కూడా, అదంతా శుభ్రం చేసి అన్ని రేకులో పెట్టి మరి మీరు చేస్తున్నారు కదా. అంటే మీరు ముడుపులు తీసుకొని మా ఎంపీ గారి మీద బుర్ర చల్లుతున్నారు మీరు.
అంశం ఏంటంటే, మొన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి కాశీ నవీన్ కుమార్ గారు కొన్ని అబద్ధపు ప్రకటనలు చేశారు. దాని గురించి నేను వివరంగా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఏంటంటే, పేపర్ మిల్లో ఏదైతే పరంపర స్కీమ్కి సంబంధించి ఉద్యోగాల్లో జాయిన్ అయ్యారో దానికి సంబంధించి అవినీతి జరిగింది, మాజీ ఎంపీ భరతరామ్ గారు అవినీతి చేశారు అని చెప్పేసి భరతరామ్ గారి మీద బురద చల్లే ప్రయత్నం చేశారు. కరోనా టైంలో రెండు సంవత్సరాల కరోనా టైంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణాలకు తెగించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకి అందరికీ ధైర్యం ధైర్యం చెప్తూ వైద్య సభ్యు వైద్య సభ్యుల సదుపాయంలో మన ఇండియాలోనే ప్రథమైనటువంటి ముఖ్యమంత్రిగా పేరు సంపాదించారు. ఎంతోమంది ప్రాణాలు రక్షించారు. మీ చంద్రబాబు నాయుడు ఏం చేశాడండి? హైదరాబాద్లో నాలుగు గోడల మధ్యలో హైదరాబాద్లో దాక్కున్నాడు. కరోనా టైంలో ఎప్పుడు కూడా జనాల మధ్యకి ఎప్పుడు రాలేదు. ఏ మీ దగ్గర కూడా అప్పుడు ఉన్నది కదా, ఇరవై మూడు సీట్లు విమానం మీ దగ్గర కూడా ఉంది కదా. ఆ ఇరవై మూడు సీట్లు విమానం వేసుకొచ్చి కరోనా టైంలో ప్రజల్ని ఆదుకోవచ్చు కదా. ఎందుకు దాక్కున్నారు ఎందుకు దాక్కున్నారు మేము ప్రశ్నిస్తున్నాను. ముఖ్యంగా మీరు కూటమి ప్రభుత్వం జనసేనతో పొత్తు పెట్టుకున్నారు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, వీళ్ళందరూ వల్ల మీరు ఈరోజు అధికారంలో ఉన్నారు. ఈ ప్రెస్ మీట్లో ఓన్లీ తెలుగుదేశం వాళ్ళు వచ్చి మీరు ప్రెస్ మీట్లు చెప్తున్నారు, ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు.